మా ప్రజా కళాకారులను పలకరించడం జరిగినది. వారికి ప్రత్యేకమైనటువంటి కళాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రజల కోసం అనునిత్యం పోరాటాలు చేస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను మీరందరూ కూడా అంటే ప్రజలు చైతన్యవంతం చేయడానికి కళాకారులు కళలను అభినందించే దిశలో ఈరోజు పీపుల్ మీడియా కూడా మమ్మల్ని పలకరించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ, మేము చేస్తున్నటువంటి భూ పోరాటాలను, మేము చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలను, సాంస్కృతిక ఉద్యమాలను కూడా ప్రజల్లో మీ వంతుగా జర్నలిస్ట్ గా మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, పల్లె నుంచి ఢిల్లీ దాకా పేద తల్లి ఎర్ర జెండా ఎగరే అకమానం, ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం, అరుణారుణ ప్రస్థానం. గయం మనకు కొత్తదా, కన్నీళ్ళు మనకు తెలియదా నేస్తమా, పేద ప్రజలు మాయ భ్రమకు లోనైతే వదిలి పెడుతమా, దోపిడీల కోట కూల్చి దొరతనాన్ని కాల రాసే నిజం కమ్యూనిజం శిరసు ఎత్తదా, ఎర్ర కోట పైన ఎర్ర కల్పకలు ఎర్ర జెండా ఎగరే అకమానం, ఆగది ప్రయాణం. తరాలు మారిపోనే ఎడారులెదురుగానే, నిరాశలో నముంచే అపజయం వస్తే రాని, నరాల నిండా రుధిరధార పారినంత కాలం సాగని మత వికేంద్ర కేంద్ర ఇంద్రజాలం, ఉంటే ఉన్ని పోతే పోని ప్రజల కొరకు ప్రాణం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానము. వేరు వేరు దారులలో నిప్పుటేరులై కదిలే కమ్యూనిస్టులం మనం, ఇకనైనా ఇప్పుడైనా కలిసి కదిలి పోరాడుటే ప్రధానం, ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం, ఆగది ప్రయాణం. ఈ విధంగా ఈ సందర్భంగా భూ పోరాటాలు చేస్తూ ఒక 12,000 20,000 మంది మధ్యలో భూ పోరాటాలు చేయడం జరుగుతున్నది. అనేకమైన కేసులను, నిర్బంధాలకు గురైనాం.